హలో గాయ్స్, అమ్మ చేసే రొటీన్ వంటలకి బోర్ కొడుతుందా? అయితే ఈ మామిడికాయల సీజన్ అప్పుడు, ఈ మామిడికాయ సీజన్లో అమ్మమ్మ చేసిన పచ్చడి ఉంటుంది. అన్నంలో నంచుకొని నంచుకొని వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి నంచుకొని నెయ్యేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్ట్ ఉంటుందండి, సూపర్. మా అమ్మమ్మ అయితే ఇగో మామిడికాయ పచ్చడి చేసింది. ఇగో మళ్ళీ మా మమ్మీ తిని చూపిస్తుంది చూడండి. ఇది మా అమ్మమ్మ నా కోసం ఆవ నూనెతో తయారు చేసిన పచ్చడి. చూడగానే చూడగానే మంచి వాసన, టేస్ట్తో పాటు మా అమ్మమ్మ ప్రేమను కూడా ఫీల్ అవుతున్నా గాయస్. గాయస్, మా నేను ఈ సీజన్లో ఫస్ట్ టైం మామిడికాయ పికిల్ వేసుకొని నెయ్యి వేసుకొని అన్నంతో కలిపి వేడి వేడి అన్నంతోని తింటున్నాను. అబ్బా, ఏమన్నా టేస్టా! మా అమ్మమ్మ ప్రేమంతా బాగుంది. మీరు కూడా వదలకండి. ఈ సీజన్ ఒక్కటే ఇగో అన్నంలో మామిడికాయ పచ్చుకొని నంచేయండి. వేడి వేడి నెయ్యి కూడా వేసుకోండి, అప్పుడు తిరిపోద్ది, తగ్గేదేలే టేస్ట్. నేను మాట్లాడుతున్నాను కూడా నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చలో గాయస్, మీరు కూడా తప్పక ట్రై చేయండి. బాయ్.